సూర్యాపేట మున్సిపాలిటీ నలభై నాలుగవ వార్డు కౌన్సిలర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థురాలు గుణగంటి హేమ సతీష్ వార్డులో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటి తిరుగుతూ ప్రజలను కలుసుకొని తమకు మద్దతు ఇవ్వాలని కోరారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ సీనియర్ నాయకుడు గుణగంటి రాములు నుంచి వచ్చిన రాజకీయ వారసత్వం, అభి ఇక అనుభవాలతో ప్రజాసేవలో ముందుకు సాగుతున్నామని తెలిపారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నాయకులను ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
పథకాల మీద కొంతమందికి ఇల్లు రాదు కదా.
ఇల్లు రాని వాళ్ళకి ఇల్లు మంజూరు చేపిస్తాను. ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సాల్వ్ చేస్తాను, ఇప్పిస్తాను.
రేషన్ కార్డులు లేని వాళ్ళకు మాట్లాడండి, పర్వాలేదు, ఏం కాదు.
నాకు కట్ చేయండి కొంత.
కట్ చేయి.
నలభై నాలుగో వార్డు ధర్మ ఆశయాలకు నమస్కారం అండి. నా పేరు గునిగంటి హేమ అండి. నేను గునిగంటి రాములు గారి కోడలండి. నా ఈ నెల పదకొండవ తారీఖున జరిగే ఓట్లలో నన్ను కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనవి చేస్తున్నాను. ఈ వార్డుని నందనవనంగా మారుస్తానని మాటిస్తున్నాను. ఏ సమస్యలు ఉన్నా మీకు నేను అందుబాటులో ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని.
పథకాల మీద కొంతమందికి ఇల్లు రాదు కదా.
ఇల్లు రాని వాళ్ళకి ఇల్లు మంజూరు చేపిస్తాను. ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సాల్వ్ చేస్తాను,
రేషన్ కార్డులు లేని వాళ్ళకు
ఇప్పిస్తాను.
మాట్లాడండి, పర్వాలేదు, ఏం కాదు.
నాకు కట్ చేయండి కొంత.
కట్ చేయి.
నలభై నాలుగో వార్డు ధర్మ ఆశయాలకు నమస్కారం అండి. నా పేరు గునిగంటి హేమ అండి. నేను గునిగంటి రాములు గారి కోడలండి. నా ఈ నెల పదకొండవ తారీఖున జరిగే ఓట్లలో నన్ను కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనవి చేస్తున్నాను. ఈ వార్డుని నందనవనంగా మారుస్తానని మాటిస్తున్నాను. ఏ సమస్యలు ఉన్నా మీకు నేను అందుబాటులో ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని.
పథకాల మీద కొంతమందికి ఇల్లు రాదు కదా.
ఇల్లు రాని వాళ్ళకి ఇల్లు మంజూరు చేపిస్తాను. ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సాల్వ్ చేస్తాను, ఇప్పిస్తాను.
రేషన్ కార్డులు లేని వాళ్ళకు మాట్లాడండి, పర్వాలేదు, ఏం కాదు.
నాకు కట్ చేయండి కొంత.
కట్ చేయి.
నలభై నాలుగో వార్డు.